హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Group 2కి క్రొత్తగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, ఆల్రెడీ గతంలో రాసినటువంటి వాళ్ళందరూ చూడండి. మొట్టమొదటిగా మీరు అప్లికేషన్ చేయాలి అంటే ఇంతవరకు మీరు అసలు OTPR క్రొత్త వారు చేయకపోతే మీ దగ్గర 10th class అన్ని రకాల సర్టిఫికెట్లను కూడా మీరు జిరాక్సు నెట్ షాప్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని, అంటే మనకి ఏపీపీఎస్సి లాగిన్ ఓపెన్ చేస్తే మెయిన్ వెబ్సైట్లోనికి వెళ్ళకముందు ఇలా మూడు ఐకాన్లు ఉన్నాయి. దీంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో OTPR క్రొత్తగా చేసుకునేటువంటి వారు, సో ఇలా మీరు క్రొత్తగా చేస్తున్నటువంటి వారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని ఓపెన్ చేస్తే OTPR, అందులో న్యూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR, ఇది మీరు చేస్తే మీకు లాగిన్ ఐడితో మీరు గ్రూప్ 2, గ్రూప్ 1, సో ఏ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా మీరు అప్లై చేయవచ్చు. సో ఇలాగా OTPR చూడండి, న్యూ రిజిస్ట్రేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక్కడ మీరు బేసిక్ 10th class level నుంచి డిగ్రీ, పీజీ, అలాగే మీ దగ్గరున్న అన్ని రకాల సర్టిఫికెట్లను కూడా చక్కగా అప్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది. అలాగే ఒకవేళ OTPRలో తప్పులుంటే మాడిఫై డైరెక్ట్ ఇక్కడ OTPR, ఒకవేళ ఏదైనా కనుక మిస్టేక్ ఉన్నా కానీ ఆ మిస్టేక్ని ఇందులో సరి చేసుకోవచ్చు. జాగ్రత్తగా వినండి. మాడిఫై చేసుకునేటువంటి విధానము అంటే మనం గతంలో చేసాము, మళ్ళా క్రొత్తగా అంటే క్రొత్తగా ఇప్పుడు పీజీ చేసిన వాళ్ళు, బీఈడి చేసిన వాళ్ళు, కంప్యూటర్ గురించి ఉన్నటువంటి వాళ్ళు అలాగా మాడిఫై చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది. కాబట్టి ఇక్కడ మాడిఫై ద్వారా ఎలాగ వెళ్ళొచ్చు అంటే OTPR, మనది OTPR ఉంది కదా, పాస్వర్డ్ ఉంది, సో ఇక్కడ క్యాప్చా ఉంది కదా, అలా లాగిన్ చేసుకుంటే మాడిఫై చేసుకోవచ్చండి. మాడిఫై చేసిన తర్వాత ఇప్పుడు నీవు నీ OTPR ID రిజిస్ట్రేషన్ ద్వారాగా అక్కడ గ్రూప్ 2 అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో అప్లికేషన్ ఫామ్ గ్రూప్ 2 అని ఉంటుంది. మళ్ళీ మీరు మెయిన్ వెబ్సైట్లోనికి వెళ్లకుండా OTPR కాకుండా సో అప్లికేషన్ ఫామ్ అని ఉంది. ఈ అప్లికేషన్ ఫామ్ నువ్వు క్లిక్ చేస్తే సో ఇక్కడ ఆల్రెడీ నువ్వు గ్రూప్ 2కి సంబంధించి OTPRలో నీ బేసిక్ ఏదైతే ఉందో ఇవన్నీ వస్తాయి. ఎడిట్ చేసుకునేది ఏది ఉండదు, ఎడిట్ ఏమీ చెయ్యం. కాబట్టి దయచేసి ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఒకవేళ నువ్వు ఏదైనా మార్చుకోవాలంటే OTPRలోనే నువ్వు మార్చుకోవాలి, మాడిఫైలో మార్చుకోవాలి. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే గ్రూప్ 2 డైరెక్ట్గా మీరు అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మీ ఫోటో సిగ్నేచర్ ఖచ్చితంగా ఉంటుందండి. అంటే OTPRలో ఫోటో సిగ్నేచర్ ఇస్తాం కాబట్టి ఇక్కడ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి గ్రూప్ 2లో. సో పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు పేమెంట్ గేట్వే అనేది ఓపెన్ అవుతుంది. సో పేమెంట్ గేట్వే, ఆ తర్వాత అదర్ డీటెయిల్స్ కొన్ని ఉంటాయి. సో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అదర్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ అదర్ డీటెయిల్స్ అయిన తర్వాత పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. పేమెంట్ మీకు సో డెబిట్, క్రెడిట్ కార్డు ఇవన్నీ చూపిస్తుంది. అది మీరు అయిన తర్వాత డౌన్లోడ్ అప్లికేషన్ చేసుకోవచ్చు, చెక్ స్టేటస్ చూసుకోవచ్చు. ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక ఆ మిస్టేక్ను కూడా మీరు సరి చేసుకోవచ్చండి. ఓకేనా? ఇది చాలా సింప్లిఫై అవుతుంది. అద్భుతమైనటువంటి అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే నేను గ్రూప్ 2 అభ్యర్థులకు మరియు అన్ని రకాల సో ప్రతి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వారికి చాలా ఎక్స్ట్రాడినరీగా టెస్ట్ సిరీస్లు జరుగుతున్నాయండి. టెస్టులు, అలాగే మాక్ టెస్టులు ఒకటి, మీకు material practice exam point of వ్యూలో ఉండేటువంటి మెటీరియల్ అనేది నేను చక్కగా కొరియర్ చేస్తా ఉన్నా. అది తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అన్ని రకాల ఉద్యోగాలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. టెస్ట్ సిరీస్లు చాలా ఎక్స్ట్రాడినరీ, రాష్ట్రంలో కోచింగ్ సెంటర్స్లో, యూట్యూబ్లో కూడా లేవు, అంత బాగున్నాయండి మీకోసం ప్రత్యేకంగా.